నెక్స్ట్ వీర సత్యం మైచేరు వాళ్ళ బండి రెడీ అయింది, ఆల్రెడీ రౌండ్ లో ఉంది. తర్వాత లెక్కల సత్యనారాయణ మామిడిపల్లి వారి బండి. లెక్కల సత్యనారాయణ ఎక్కడున్నాడు? చామంత సేను, ఆ జెండా వెనక చూడండి. వీరత్ రామనాయుడు, అక్కడ బండ్లు వస్తున్నాయి, జాగ్రత్త చూసుకోవాలి అక్కడ.
బాబు, జెండా చూడండి అమ్మ, అక్కడ లాస్ట్ లో జెండా చూడండి.
బాబు, దూరంగా జరపాలి, దూరంగా జరగాలి. జాగ్రత్త చూసుకోవాలి, కమిటీ వారు జాగ్రత్త చూసుకోవాలి.
సూపర్ గురు.
కమిటీ వారు చాలా జాగ్రత్తగా చూడాలి. ఎడ్ల పందెం చూసే వాళ్ళకి, తోలే వాళ్ళకి కూడా మీరే వారధులు.
గురు, బండి మీద ఎలా కూర్చున్నా సారథిలాగా అలాగే తోలుతాను. Super, super boss. Super, super. నువ్వు ఎలాగైతే కూర్చున్నావో, ఎడ్ల బండి కూడా అలాగే తోలుతున్నావు. అమ్మా, పిల్లలు అందరూ కూడా ఎవరి పిల్లలు చూసుకోండి. దయచేసి గ్రౌండ్ లో రానివ్వద్దు. బాబు, చూడండి, చూడండి, జెండాలు బాధించుకుంటుంది అక్కడ.
స్టాప్.